హాయ్ ఫ్రెండ్స్, ఎండ అయితే మామూలుగా లేదు. హాయ్ అండి, రోజైతే టౌన్లో ఉన్నాను నేను. చూడండి, నెల్లూరుకి అయితే వచ్చా ఫ్రెండ్స్ ఈరోజు. మామూలుగా ఏంటంటే ఒక నెల రోజుల నుంచి అయితే రాలేదన్నమాట నేను డ్రైవింగ్కి. నెల రోజుల నుంచి అయితే ఈ రోజు అయితే వచ్చాను అనమాట. టౌన్లో ఉన్నాను ఇప్పుడు. చూడండి, సైడ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఎండ అయితే మామూలుగా అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. చూడండి ఎలా ఉందో. ఎంతమంది వచ్చారు, ఎవరు కామెంట్ చేయలేదు. నెల రోజుల నుంచి అయితే కార్కి అయితే రాలే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వచ్చానమాట. చూడండి, నేనైతే టంక్ రోడ్లో అయితే పెట్టుకున్నా. చూడండి, ఖాళీ లేక సైడ్ అయితే పెట్టినాను అనమాట. చెమట అయితే పోస్తుంది. అప్పుడే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. కానీ మామూలుగా ఏంటంటే సైడ్ అయితే కార్ అయితే పెట్టుకున్న ఫ్రెండ్స్. మామూలుగా అయితే మా రెడ్డి మూలని అయితే సందులో వదిలిపెట్టవచ్చు అనమాట. హాస్పిటల్కి వెళ్ళున్నారు. నేనైతే కార్ అయితే టంక్ రోడ్లో పెట్టుకున్నా. చూడండి, మెయిన్ రోడ్ అనమాట, బైపాస్ ఇది, మినీ బైపాస్ అంటారు.
చూడండి వెహికల్ ఎట్ట పోతున్నాయి. గ్లాస్ తీస్తామంటే సౌండ్ ఎక్కువ అనమాట. బళ్ళు సౌండ్ ఎక్కువ వినిపిస్తుంటుంది శబ్దం. గ్లాస్ అయితే వేస్తున్నాను అనమాట. కార్ ఆఫ్ చేస్తున్నాను, అందువల్ల ఏంటంటే చెమట పోస్తుంది. చూడండి. హాయ్ అండి వీరేంద్ర గారు, హాయ్ అండి. చెమట చూడండి మామూలుగా అయితే పోయట్లేదు అనమాట. చంద్రరాజు గారు హాయ్ అండి. టౌన్లో ఉన్నానండి, నెల్లూరు నెల్లూరులో ఉన్నాను అనమాట. నెల్లూరు టౌన్లో గాంధీ బొమ్మ తెలుసు కదా మీకు? నెల్లూరు నెల్లూరు టౌన్ అనమాట, ఆంధ్రప్రదేశ్. చెమట అయితే మామూలుగా పోయట్లేదు అనమాట. ఆంధ్ర ఫ్రెండ్స్, ఆంధ్రాని. ఓకే బ్రో. లేదండి, డిన్నర్ అయితే చేయలేదు ఇంకా. అంటే ఇంకా టైం ఉంది కదా. మామూలుగా అయితే మేమైతే కొంచెం లేట్గా తింటాం అనమాట. మేము మామూలుగా రెండు పైన అవుతుంది భోజనం చేసే లోపల. చెమట చూడండి ఎలా పోస్తుందో, మామూలుగా పోయట్లేదు. ఎండలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. నెల్లూరు మామూలుగా గాంధీ బొమ్మ సెంటర్ తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కా మామూలుగా అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడ చూపిస్తా చూడండి కావాలంటే గాంధీ బొమ్మ సెంటరు.
కనబడుతుందా? ఆ బస్సు పోతుంది కదా, బస్సు వెనక చూడండి, అదే అనమాట గాంధీ బొమ్మ సెంటరు కనబడుతుంది కదా. ఇది వచ్చి సర్కిల్, గాంధీ బొమ్మ సర్కిల్ అంటారు. నెల్లూరు మెయిన్ టౌన్ ఇదే అనమాట. కనబడుతుంది కదా చూడండి, అక్కడ గాంధీ బొమ్మ ఉంటుంది లోపల, క్లియర్గా కనపట్లేదు, అది సర్కిల్ అనమాట. నేనుండే దగ్గర దగ్గరగా కొత్త హాల్ ఐడియా ఉంది కదా, కొత్త హాల్ దగ్గరగా ఉంటానమాట. చూడండి ఈ పక్కన అయితే చూడండి కనబడుతుంది కదా, ఇది వచ్చి కేక్, ఇది కేక్ సెంటర్. మామూలుగా ఏంటంటే అక్కడ కేకుల షాప్ ఉంది చూడండి, దానికి ఎదురుగా ఆపోజిట్లో అయితే కొత్త హాల్ ఉంటుంది అనమాట. కరెక్ట్గా నేనైతే కొత్త హాల్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. నా వెనకే ఉంటుంది కొత్త హాలు, కొంచెం కనపడదు అనమాట. నెల్లూరు వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎండ మాత్రం అయితే అదిరిపోతుంది. గ్లాసులు అని దింపుదాం కొంచెం. చూడండి గ్లాస్ దించనమాట. సౌండ్ అయితే చూడండి, బళ్ళు రచ్చ అనమాట. ఇంకెంతమంది ఉన్నారు బ్రో? ఎవరన్నా లైవ్లో ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, మామూలుగా కామెంట్ చేయండి.
అండ్ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు రాలేదు. గ్లాస్ చేపలైతే సౌండ్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బళ్ళు శబ్దాలు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. గ్లాస్ వేద్దామంటే మాత్రం ఉబ్బేస్తుంది. బయట ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకని కొంచెం చెమట అయితే పోస్తుంది అనమాట. గ్లాస్ ఇస్తే మాత్రం ఈ వెహికల్ సౌండ్ అయితే ఎక్కువగా ఉంది. ఉన్నారా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరు లేరా? కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మామూలుగా.
బళ్ళోళ్ళు అయితే సైడే పోతున్నారు కొంచెం కొంతమంది చూడండి. ఇటు బాకోకుండా లెఫ్ట్ సైడ్ ఇట సందులో మరీ దూరిపోతున్నారు. ఇంకెవరు లేరా? ఇంకా ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలు కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మామూలుగా. అలాగే ఎవరు వచ్చారు? ఇంకా ఎవరు లేరా? Thank you అండి లైక్ చేసినందుకు, లైక్ కొట్టినందుకు thanks అండి మీకు. మాకైతే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. బయట ఎండ ఎట్లాగుందో. ఇంకా ఎవరన్నా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా ఎవరు రాలేదే కామెంట్ చేసినందుకు. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫ్రెండ్స్ మామూలుగా మన ఛానల్లో వెళ్ళి చూడండి, సాంగ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని సాంగ్స్ మామూలుగా అంటే విలేజ్లో కొన్ని కొన్ని సాంగ్స్ ఉంటాయి. అలాగే అన్ని రకాలు అంటే విలేజ్లో అంటే నేను ఎక్కడెక్కడికి వెళ్ళానా అనే విలేజ్లో అయితే కొన్ని కొన్ని అయితే వీడియో పెట్టుంటా ఫ్రెండ్స్ మామూలుగా. అంటే నేను డ్రైవింగ్కి వెళ్తుంటా కదా, ఆ కొన్ని కొన్ని విలేజ్లకు వెళ్ళేటప్పుడైతే ఆ నెల్లూరు నుంచి నేను చుట్టుపక్కల తిరుగుతుంటా కదా, ఆ విలేజ్లోకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వీడియోలు అయితే పెట్టున్నాను అన్నమాట. చూడండి, మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా మన ఛానల్లో అన్ని రకాల వీడియోలు ఉంటాయి మామూలుగా, ఆ డ్యాన్స్ వీడియోలు కానీ మామూలుగా చాలా రకాల వీడియోలు ఉంటాయి, చూడండి. మీకు నచ్చితే మాత్రం మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నేనైతే నెల రోజుల నుంచి అయితే రాలేదన్నమాట డ్రైవింగ్కి. ఎందుకంటే ఇంటి దగ్గర ఏంటంటే ఇంటి పని ఉంటే ఇంటి పని అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట. అందువల్ల ఏంటంటే ఈ రోజు అయితే వచ్చాను టౌన్లోకి. మళ్ళీ ఇంకా కొద్ది రోజులు అయితే మళ్ళీ రానన్నమాట. రేపు కూడా రాను, సండే కదా. ఇంకా మళ్ళీ అప్పుడప్పుడు వస్తుంటాను అనమాట. అవసరమైనప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తుంటాను. మిగతా రోజులు కొంచెం ఇంటి పని అయితే ఉందన్నమాట, ఇల్లు కడుతున్నాను. అందువల్ల ఏంటంటే కొంచెం లేట్ అవుద్ది అనమాట డ్రైవింగ్కి వచ్చే లోపల. ఇంకా ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మామూలుగా. ఎందుకంటే టైం లేదు, మళ్ళీ నేనైతే లైవ్ అయితే ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఫోన్ చేస్తారనమాట మరి రెడ్డి మూల. అందుకని ఎందుకైతే లైవ్ అయితే ఆఫ్ చేస్తాను, టైం అయిపోతుంది. నేను వచ్చి దాదాపు ఒక గంటన్నర అవుతుందన్నమాట ఇక్కడ ఇక్కడ కారు పెట్టి. మీకు వినపడుతుంది కదా నా వాయిస్, ఎందుకంటే ఇక్కడ బళ్ళు శబ్దం ఎక్కువగా ఉంది. గ్లాస్ అయితే వేస్తున్నాను, రచ్చగా ఉంది కొంచెం. అంతైతే బండి అయితే స్టార్ట్ చేశాను. ఎండ అయితే మామూలుగా అయితే ఇరగదీస్తుంది ఇప్పుడే. ఇంకా ఇంక నుంచి అయితే మామూలుగా అయితే ఎండలు మామూలుగా ఉండవు. చూడండి ఇప్పుడే స్టార్టింగ్కే ఎట్టుందో.
ఇంకా ఎవరు లేరా? ఎవరిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మామూలుగా, ఎందుకంటే టైం అయిపోవచ్చింది. లైవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఎవరిని ఉంటే భిన్న ఎవరిని ఉంటే కొత్త వాళ్ళు ఎవరిని ఉంటే కామెంట్ చేయండి. నెల్లూరు వాళ్ళు ఎవరన్నా కానీ లైవ్ చూస్తుంటే ఫ్రెండ్స్ మామూలుగా అయితే కామెంట్ చేయండి నెల్లూరు వాళ్ళని. ఇంకెవరు లేరా? కొత్త వాళ్ళు ఎవరిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా లైవ్ ఆఫ్ లైవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. టైం అయితే అయిపోవచ్చింది. కొత్త వాళ్ళు ఎవరిని ఉంటే కామెంట్ చేయండి. లైవ్ చూ లైవ్ చూస్తున్న వాళ్ళకి అందరికీ అయితే thanks అండి. మామూలుగా అయితే నేనైతే ఇంకా లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అలాగే మీకు ఏదన్నా మా ఛానల్లో కొన్ని వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు కొన్ని ఉన్నాయి, మీకు నచ్చితే మాత్రం చూడండి ఫ్రెండ్స్. అలాగే చూసిన వాళ్ళు అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా చూడండి, మన ఛానల్లో అన్ని వీడియోలు ఉంటాయన్నమాట. అంతేనా? ఓకే ఓకే ఫ్రెండ్స్, నేనైతే లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అందరికీ thanks friends మామూలుగా లైవ్ చూసినందుకు. ఉంటాను, బాయ్.